ఇంట్లో కూరగాయలు ఏం లేకపోయినా క్యాప్సికమ్ ఎగ్స్తో టేస్టీ డిన్నర్ అయితే రెడీ అయిపోతుంది. బై the way, నేను మీ Mounika joseph. ప్రాసెస్ ఎలాగో చెప్తాను, నోట్ చేసుకోండి. ముందుగా కడాయిని తీసుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయినప్పుడు 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా చిటపట్లాడుతుంది కదా, ఇప్పుడు ఒకే ఒక పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసి వేసుకోండి. 1 కప్ వరకు కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని కొద్దిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్ లో ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడగానే చూడండి, ఆనియన్స్ మొత్తం ఆయిల్లో మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఒక స్పూన్ వరకు సాల్ట్ ని యాడ్ చేసుకుని మరో 2 నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉంచండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడగానే ఆనియన్స్ మొత్తం గోల్డెన్ కలర్ లోకి వచ్చాయి కదా. ఇప్పుడు 1 కప్ వరకు కట్ చేసిన క్యాప్సికమ్ వేయాలి. 1 కప్పు ఆనియన్స్ కి 1 కప్పు క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకుని 2 నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ లో 5 నుంచి 10 నిమిషాల వరకు ఆనియన్స్ తో పాటు క్యాప్సికమ్ ని కూడా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత హాఫ్ కప్ వరకు టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత మరో 2 నిమిషాల వరకు కలుపుకుని మూత పెట్టి మంటను హై ఫ్లేమ్ లో ఉంచి 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల వరకు కుక్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఇలా పైకి తేలుతుంది. అప్పుడు చిటికెడు పసుపుని యాడ్ చేసుకుని 1 స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని 3 నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్ ఉంచి బాగా కలుపుకున్న తర్వాత వీడియోలో నేను చూపిస్తున్నట్లు ఎగ్స్ వేసుకోవడానికి మధ్యలో ఇలా ఖాళీని ఏర్పరచుకోవాలి. కడాయి మధ్యలో అలా ఖాళీని ఏర్పరచుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్ నుంచి ఒకదాని తర్వాత మరొకటి ఎగ్స్ ని వేసుకుంటూ 5 గుడ్లను యాడ్ చేసుకోవాలి. 5 గుడ్లను యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మంటను లో ఫ్లేమ్ లో ఉంచి మాత్రమే 5 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఎగ్స్ ని స్లోగా టర్న్ చేసుకుంటూ కలపాలి. 5 నిమిషాల వరకు ఇలా మంటను లో ఫ్లేమ్ లో ఉంచి ఎగ్ ని బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఆయిల్ ఎగ్ మొత్తం బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు 1 స్పూన్ వరకు సాల్ట్ ని యాడ్ చేసుకుని మరో 2 నిమిషాల వరకు కలుపుకోండి. సాల్ట్ ఆ వేడికి కరిగిపోయింది అని అనిపించినప్పుడు, ఎగ్ నుంచి ఆయిల్ వేరైనప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, స్పైసీగా ఉండే క్యాప్సికమ్ తో ఎగ్ ఫ్రై రెడీ అయిపోయినట్టు. ఈ రెసిపీ రైస్ లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఒక్కసారైనా మీరు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.